బూత్ యాక్టివిటీ జరిగింది. ఇవాళ హౌస్ టు హౌస్ యాక్టివిటీ కింద ఇక్కడ పాండురంగ తాండాలో మన ఆశాసును వాలంటీర్స్ కలిసి ANMs house to house visit చేసి అందరి పిల్లలకి వ్యాక్సినేషన్ అయిందో లేదో చూస్తారు. అవ్వని పిల్లలు ఉంటే వాళ్ళకి అప్పటికప్పుడు అక్కడే పోలియో చుక్కలు వేస్తారు. సో అందరూ కూడా ఈ పోలియో చుక్కలు వేయించాలి వాళ్ళ పిల్లలకి. 0 to 5 years వాళ్ళందరికీ కూడా వేయిస్తే అంగవైకల్యం రాకుండా మనం పోలియోని మన దేశం నుంచి నిర్మూలించవచ్చు. దీని ఏదైతే దీనివల్ల దుష్ప్రభావాలు ఏమీ ఉండవు. ఆ వ్యాక్సిన్ చాలా సేఫ్. నిన్న జరిగిన సంఘటన కూడా అది పోలియో వ్యాక్సిన్ వల్ల కాదు. ప్రమాదవశాత్తు అది వామిట్ చేసుకున్నప్పుడు ఆ ఊపిరితిత్తులో వెళ్లి శ్వాస అందక బాబు చనిపోయాడు తప్పితే వ్యాక్సిన్ వల్ల అయితే కాదు. అది 100% నిర్ధారణ కూడా అయ్యింది. కాబట్టి అందరూ కూడా భయపడకుండా పోలియో డ్రాప్స్ తప్పకుండా వాళ్ళ 0 to 5 years పిల్లలకి ఖచ్చితంగా వేయించాలి. ఇలా మనం పోలియోని మన దేశం నుంచి, మన తెలంగాణ నుంచి, మన దేశం నుంచి కూడా నిర్మూలించగలుగుతాం.